రాలేదు, ఇవాళ మాకు ఉద్యోగాలు లేవు, మేము ఎన్నో బాధలు పడుతున్నాం. కాబట్టి మీ బిడ్డలను కూడా ఉద్యోగాలు రావాలంటే ఇక్కడ Telugu Desam party, B J P party, Janasena party బలపరిచినటువంటి అభ్యర్థుల్ని గెలిపించాలని చెప్పేసి మీరందరూ కూడా ఓటర్ మహాశయులకి చెప్పాలని చెప్పేసి, మా దివ్యాంగులకి వేరే పని లేదు సార్, మా వాళ్ళు అవసరమైతే ఇదే పని మీద ఈ యొక్క రెండు నెలలు కూర్చొని సైకిల్ గుర్తుకి ఓటేయండి, కమలముకి ఓటు ఓటు వేయండి, గ్లాస్కు ఓటు వేయండి అని చెప్పేసి ఎక్కడ ఏ అభ్యర్థి ఉంటే వాళ్ళకి మీరు పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. నా మాటను మీరు నిలబెడతారా? నిలబెడతారా? మరి మన కాబోయే ఎంపీగా నమ్మంటారా? ఆయన కొత్త అనుకుంటున్నారా? లేదు. ఇదే జిల్లాలో పుట్టి ఇదే జిల్లాలో పెరిగి ఆయన విదేశాల్లో వ్యాపారం కోసం వెళ్ళారు. అక్కడ చదువుకున్నారు, బ్రహ్మాండంగా చదువుకొని ఈ యొక్క జన్మస్థలమే రుణం తీర్చుకోవాలని మాత్రమే వచ్చారు. ఆయన డబ్బుల కోసం మాత్రం కాదు. అయినా బ్రహ్మాండంగా నా పుట్టినటువంటి జన్మస్థలంలో నేను భగవంతుడిగా తెలుగువాడిగా పుట్టినందుకు నేను సేవ చేయాలని చెప్పి వచ్చాను. కాబట్టి అటువంటి మంచి వ్యక్తి మనం వచ్చినందుకు మనం తప్పనిసరిగా మీకు ఎలాంటి అనుమానం లేదు సార్ చంద్రశేఖర్ గారు. కాకపోతే మేము బాధపడుతున్నాం, మా నర్సాపేట పార్లమెంట్కి వస్తే బాగుండేదని చెప్పేసి మాకు అంటే నా ఎక్కడైనా సరే గుంటూరు జిల్లా, గుంటూరైనా నరసరావుపేటైనా మందే జిల్లా. కాకపోతే ఏంటంటే కొంచెం మా పుట్టిన గడ్డ కాబట్టి స్వార్థం. అయినా సరే మా నరసరావుపేట కూడా సహాయం చేస్తారు. రాష్ట్రంలోని దివ్యాంగులకు ఏమి చేయాలో పార్లమెంట్లో మాట్లాడి రెండు వేల పదహారు చట్టాన్ని పకడ్బందీగా అమలు చేసే విధంగా పార్లమెంట్లో వాళ్ళు వారు మాట్లాడి మనకు ఆ యొక్క చట్టాన్ని ఎస్సీ ఎస్టీలకు ఏ విధంగా అయితే ఉందో ఆ చట్టాన్ని రూపొందించే విధంగా మీరు చేస్తారని చెప్పేసి పూర్తి మాకు నమ్మకం సార్. ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులు పదకొండు లక్షల యాభై వేల మంది రాష్ట్రంలో ఉన్నారు సార్. ఇక్కడ కూడా మన ఈ పార్లమెంట్ లో నాకు తెలిసి దాదాపుగా నలభై వేల మంది ఉంటారు మన ఏడు నియోజకవర్గాల్లో నలభై వేల మంది. అదేవిధంగా వాళ్ళ కుటుంబీకులు అందరి ఒక్కొక్క కుటుంబంలో ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఉంటారు. వాళ్ళందరికీ కూడా నాలుగు ఓట్లు వేసుకున్నా కూడా లక్ష ఇరవై వేల ఓట్లు మా దివ్యాంగుల కుటుంబాలే ఉంటాయి సార్. వాళ్ళందరూ కూడా మీకు మీ మంచి మనసున్నటువంటి వ్యక్తిని చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఎంపీకి ఎన్నిక చేసినందుకు చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఒక మంచి వ్యక్తిని మనకి ఇచ్చారు. మనందరం కూడా ఆ విధంగా గెలిపించాలని చెప్పి కోరుకుంటూ వారు సాయి మాట్లాడుకోమా. తెలుగు విద్యార్థి అధ్యక్షుడు రెండు నిమిషాలు మాట్లాడు.
వేదిక అలంకరించిన పెద్దలు, సభాధ్యక్షులు, మాజీ దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ గారు గోనుగుంట్ల కోటేశ్వరరావు గారికి, అలాగే రాష్ట్ర దివ్యాంగుల.